హబక్కూకు ఆత్మనే కలిగి ఉంటా, దావీదు లాగా నేను మాట్లాడతా. షడ్రక్ మెషక్ అబేద్నెగోలు అగ్నిగుండంలో మాట్లాడుతున్నారు. ఏం మాట్లాడుతున్నారు? రాజా, నువ్వు పెట్టిన ప్రతిమకు మేము మొక్కం. ఈ అగ్నిగుండంలో నుంచి మా దేవుడు మమ్ములను రక్షించుటకు సమర్థుడు. మా దేవుడు మమ్ములను రక్షించుటకు చెప్పు. ఆర్థిక ఇబ్బందులతో చెప్పు, రోగాలతో చెప్పు, బాధలతో చెప్పు, శ్రమలతో చెప్పు, వేదనతో చెప్పు, కష్టంతో చెప్పు, బాధలతో చెప్పు, కృంగిపోయిన స్థితితో చెప్పు, చింతతో చెప్పు, వేదనతో చెప్పు. మాట్లాడు. నువ్వు హబక్కుకు మాట్లాడినట్టు మాట్లాడు, దావీదు మాట్లాడినట్టు మాట్లాడు, షడ్రక్ మెషక్ అబేద్నెగోలు ఎలా మాట్లాడారు మాట్లాడు, యెహెజ్కేలు ఎలా మాట్లాడుతున్నాడు ఎండిపోయిన స్థితిని నువ్వు కూడా మాట్లాడు. అవునా కాదా? అందరు విడిచిపెడతారు, పండగ చేసుకో, అదే రియల్ పండగ. ఎవరు విడిచిపెట్టరు నిన్ను? ప్రపంచం అంతా అడ్డు పక్క ఉండి చాలు, నీ పక్క దేవుడు ఉండి చాలదా? వడ్డించేవాడు మనయుడు అయితే ఎక్కడ కూర్చుంటే ముక్కలకి, నువ్వు ఏడ మూల కూర్చున్నా ముక్కలేస్తారు తెలుసా? అవునా కదా? అవునా కదా? రాత్రి కూడా ఆకలి అవుతుంది ప్రభు అన్న. వెంటనే దేవుడు ఒక వ్యక్తిని టచ్ చేశాడు. బ్రదర్ రండి దోశ తిందాం. బా దేవునికి స్తోత్రం అనుకున్నా. ఎందుకో టీ తాగాలనిపించా. అంతలో ఒక పిల్లోడు లటక్కని తీసుకుని టీ తీసుకొస్తున్నాడు పన్నెండున్నర అప్పుడు. అర్థమవుతుందా? ఎంతమందికి ఆశపడే ప్రాణాన్ని దేవుడు సింహపు బోన్లో దానియేలు మాట్లాడుతున్నాడు. Lord, I praise you, worship you, glory to you Lord. ఏమన్నాడు? నిన్ను స్తుతిస్తానయ్యా, ఆరాధిస్తానయ్యా, మహిమపరుస్తా. సింహాల బోన్లో మాట్లాడుతున్నాడు దేవునితోటి. అసలు వాటిని లెక్క చేస్తున్నాడా సింహాల్ని? ఎవరి వైపు చూస్తున్నాడు? ఎవరి మీద ఆధారపడుతున్నాడు? ఇప్పుడు నువ్వు కూడా ఎవరి మీద ఆధారపడాలా? Lord, fill me with your holy fire and Holy Spirit అనాలవుద్దా? నీ పరిశుద్ధాత్మతో నన్ను నీ ఆత్మవశములోకి తీసుకో ప్రభువా. అయ్యా, నీ కృపతో నన్ను కప్పు ప్రభువా. నీ స్వరము వినాలి ప్రభువా, నీ దర్శనము చూడాలి ప్రభువా. నా పట్ల నీ ప్రణాళిక తెలియపరుస్తాయా, నాతో మాట్లాడు ప్రభువా. వినగలిగే చెవి నాకు ఈ ప్రభువా. పరిస్థితులు చూడొద్దా, హర్ట్ అయ్యా, ఫీల్ అయ్యా, చచ్చిపోతా చచ్చిపోతా, నేను బతకను, నేను ఏసై కొరకు చచ్చిపోతా అనే గ్యాంగ్ ఎక్కువైపోయారు ఇప్పుడు. నాకు కనపడితే చెబుతా, ఏసై కొరకు చచ్చిపోవటం ఏముందిరా, ఇట్లా గుచ్చితే పోతావు, బతకడం కష్టం. సంఘంలోకి వెళ్ళి ఇక్కడ కూర్చుంటే చెప్పుకో. అసలు ఈ ఫేస్ చేయాలంటే ఎంత బాధ. కుమిలి పుగిలిపోయి, నలిగిపోయి, చితికిపోయి, ఎండిపోయి, డ్రై అయిపోయి, పిడత మొహాలు, తప్పేళ్ల మొహాలు, ఆదం దాగిన మొహాలతో కళ్ళు లోనకు పోయి ఎట్టు కూర్చొని ఉంటారు. అందరి మొఖాలు చూడాలంటే దైవజనుడు ఎంత ఫే పుట్టికని పొడిస్తే రెండు నిమిషాలు చచ్చిపోతాం. ఈ ఫేస్ చేయాలంటే మాటలా చెప్పుకో, ఏదో చెబుతావుగా, అరుస్తాడు వీడు, అరు. ఈ ఎంత కష్టమే తెలుసా దైవజనుడికి. కొంతమంది విన్నట్టే ఉంటారు, వినరు, నవ్వుతూ ఉంటారు. కొంతమంది కాలు కొడుతూ ఉంటారు పెళ్ళం, ఏ నీ కోసం, ఏ అమ్ముకుంటే నాకు తెలీదా నా కోసం అని, నా కోసం కాదులే అన్నట్టు ఆయన పాస్టర్ గారి మొహం పెడతాడు, ఎవడి కోసం చెబుతున్నాడు. ఎంత కష్టమో తెలుసా. డబ్బులు అడుగుతావేమోనని స్టోరీలు చెప్తారు, హాంకాంగ్ డాంకాంగ్ బోంకాంగ్ అని ముందు చెప్పి ఆ పుంది ఈ పుంది ఈ టెన్షన్ అంటే ఏంది మనం డబ్బులు అడుగుతావేమోనని. ఎన్ని ఫేస్ చేయాలి తెలుసా. ఎవడో ఒకడు పెళ్లి డబ్బు కొడతాడు, డింటక్క డింటక్క అంటాడు, మళ్ళీ అబ్బా అన్నాడు. మొత్తం గ్యాంగ్ అంతా సాగు డబ్బులే పాస్టర్ గురించి. అట్టంటోడే ఇట్టంటోడే పొడుస్తాడు, గుచ్చుతాడు. రాత్రి అంటున్నాడు ఒక అతను, ఇట్టంట ఇట్టిట్టని ఇటు తిత్తాడు అంటున్నాడు నన్ను. నేనా? అవును. ఇంకొక అతను అండి, అట్ట కాదు కొబ్బరికాయ చిక్కినట్టు చిక్కుతాడు అంటున్నాడు ఇంకొక అతను. నేనా? నా పక్కన కూర్చొని చిక్కుతాడు అంట కొబ్బరికాయ చిక్కినట్టు, చిక్క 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 చిక్క. నాకేం పని అండి మిమ్మల్ని చెక్కాల్సిన అవసరం, కొయ్యాల్సిన నాకేంది, నాకేం ప్రాబ్లం? ఈ పాస్టర్ ప్లోస్ లేకపోతే నేను కూడా అట్టని కూర్చున్నాను, తెల్ల చొక్క వేసుకుని నవ్వుతా, అలానే కూర్చున్నాను రంగు పెట్టుకుని ఇట్లా పెట్టుకుని ప్రశాంతంగా. నాకు ఎవరితో గొడవ ఏంది అసలుకి? నాతో గొడవ ఏంది? నాకు గొడవ ఎవరు ఉండరు. చెప్పాలి కాబట్టి చెప్పాల్సి వస్తుంది. ఇక్కడ సిగరెట్ తాగేవాడు తాగొద్దని చెప్పాలా వద్దా? మందు తాగేవాడు తాగొద్దని చెప్పాలి. ఏ ఎన్నో నేను ఐదు అక్కడ ఒక మీటింగ్కి వెళ్ళిన మూడు రోజులు మీటింగ్కి మంచి ఉద్యోగం పడతారు. నీ కృపలే నీ క్షణము నీ దయలే ఏయ్ అప్పు అన్నాడు పాస్టర్. ఏంటి రాగం అలా పాడుతున్నావు ఏంది అట్ట తీసుకెళ్తావేంటి? అలా తీసుకెళ్ళాలి ఏ అన్నాడు. మధ్యలో పాట పాడుతుంటే ఆపు అన్నాడు. ఏంటి మైక్ కింద పెట్టావు, శక్తి లేదా నీకు? ఐదు నిమిషాలు క్లాసు, నన్ను గంట నా రేటు కూర్చొని ఉంటా. ఆయన ఎప్పుడు మైక్ ఇస్తాడో తెలియదు. మధ్యలో మనవని పిలుస్తాడు, ఫోన్ తట్టి కొడతాడు.
సడన్గా ఎక్కడ చూస్తాడు కూడా, ఒక అమ్మాయి పాస్ పోసింది, పట్టు పట్టు కొట్టాడు, పట్టాపట్టు కొట్టాడు. నాకు అర్థం కాల. వాళ్ళ అమ్మాయి పాపం లీలమైపోయి స్తోత్రం స్తోత్రం అన్నది. ఆమెను పుసుపు అన్నాడు. మళ్ళా మైకు పట్టుకొని కృపా కృపా నా యేసు కృప కృప అన్నాడు. ఆ కృపకి ఈ కొట్టుడు సంబంధం ఉందా? ఏయ్ రారా తినరా స్వీట్ తీరు. ఇదేం ప్రేమరా స్వామి, మొరట ప్రేమ, పాటకి దీనికి సంబంధం. ఏయ్ శారదా, నువ్వు పాడే పాట ఏంది? ఏసే తాళం సంబంధం ఉండదు. కొంతమంది మొరటి ప్రేమ, నా భార్య అండి అంటాడిట్ట, చేతులు ఇరిగితే భయం. ఇదేం ప్రేమరా స్వామి, అర్థమవుతుందా? కొంతమంది భార్యలు తట్టుకోలేక, మొరటి భర్తల్ని తట్టుకోలేక నా భర్త భలే ఉంటావు అని చెప్పి కోపాన్ని ఏం చేస్తారు, ఈ బొగ్గలు గిల్లి ప్రేమతోటే గిల్లుతూ ఉంటారు, లోన కోపాన్ని తీర్చుకుంటూ ఉంటారు. ఎంతమంది ఈ చెప్తే నవ్వుతారు, సబ్జెక్ట్ చెబితే నమ్మరు. చెప్పాలా, నలిగిపోతావా లేదా? అందరికీ సమస్యలు ఉంటాయా లేదా? యోసేపు ఎన్నున్నా దేవుని వైపు చూశాడా లేదా? చూశాడా లేదా? అందుకే ఒక మాట, ఒకే ఒక మాట చూడండి, ఏం అడగాలో చూద్దాం. ఇక్కడ చూద్దాం, లూకా సువార్త పదకొండు పదమూడు. లూకా సువార్త
పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగువారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా అనుగ్రహించుననెను.
ఏంటంటే అడుగువానికి ఏం అడగాల ఈ రోజున చెప్పాలి. ఏం అడగాల? పరిశుద్ధ. విన్నారు? ఆపు ఆపు చాలు, ఆపు ఆపు, సౌండ్లు చేయబాక. ఇప్పుడు అతను అతను ఆత్మ దిగింది నాలో, పట్టా పట్టు కొట్టి ప్రేమించడయ్యా అంటాడు. అర్థమవుతుందా? ఏం అడగాలి ఈ రోజున? పరిశుద్ధాత్మతో నన్ను నింపు ప్రభువా. ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినును కాక, చెవిగలవాడు వినును గాక. ఆత్మ మన దేవుడు ఆత్మస్వరూపి. కంటికి కనపడనివి, చెవికి వినబడినవి, హృదయమునకు గోచరము కాని వంటివన్నీ ఆత్మ ద్వారా బయలుపరుస్తాడు. అసలు నువ్వేంటో నీకు తెలియాలంటే ఆత్మ ద్వారా.
నాకు తెలిసిన అమ్మ ఒక అమ్మాయి, ఫస్ట్ నా విశ్వాసం ఒక అమ్మాయి ఉంది హైదరాబాద్లో. ఆ అమ్మాయి అని ఒక ముసలాం ఇద్దరు కూర్చొని రోజు వాక్యం చెప్పాడు. పాపం డిస్టర్బ్ అయిపోయింది. ఇప్పుడు కూడా ఆ ఊపిలోంచి బయటికి రావట్లా. అప్పుడు వాడు పెళ్లి చేశాడు కాట, అమ్మా దండం వదిలే అంట, నేను వదల. అప్పుడు ఆ సమస్య, ఎన్ని సమస్య అయిపోయింది, గతం గత. అవునా కదా? అవునా కదా? ఈరోజు బయటికి రావాలద్దా? ఏం అడగాల? రెండోది జ్ఞానం అడగాల. Ask Lord wisdom. Lord first ఎవరలా, Lord fill me with your Holy Spirit. నీ పరిశుద్ధాత్మతో నింపు ప్రభా. ఎందుకంటే కంటికి కనపడనివి, చెవికి వినపడనివి, హృదయమునకు గోచరం కాని వంటివన్నీ ఆత్మ ద్వారా బయలుపరుస్తాడు. దేవునికి మహిమ కలుగునుగా. పరిశుద్ధాత్మ ద్వారా దయ్యాల్ని గుర్తిస్తాం, వాటిని పారదోలుతాం. పరిశుద్ధాత్మ ద్వారా ఆయన స్వరమును వింటావు, ఆయన చూపించే దర్శనాలు చూస్తావు. అందుకేం అడగాల మనము? పరిశుద్ధాత్మ. అవునా కదా? రెండోది ఏమడగాల? జ్ఞానం అడగాల. ఏమడగాల? జ్ఞానం అడగాల. జ్ఞానము వల్ల ఇల్లు కట్టబడును. జ్ఞానం వల్ల ఏమవుతుంది? ఇల్లు. జ్ఞానం వల్ల మనిషి కాపాడబడతాడు. జ్ఞానం వల్ల మనిషి రక్షించబడతాడు. అవునా కదా? జ్ఞానమే క్రీస్తు. నశించుతున్న వారికి వెర్రితనము కానీ మనకి క్రీస్తు శక్తి మరియు జ్ఞానమై ఉన్నాడు. ఏమైనాడు? ఇందాక పరిశుద్ధాత్మ ద్వారా ఎన్ని లాభాలు? మూడు లాభాలు. కంటికి కనపడనివి, చెవికి వినపడనివి, హృదయం కోసమని ఆత్మ ద్వారా ఓపెన్. అసలు మనం ఏంటో మనకు తెలుస్తుంది. అసలు దయ్యాలు ఎక్కడెక్కడ ఉన్నాయో గుర్తిస్తాం, వాటిని పారదోలుతాం. ఆయన స్వరం వినాలన్నా పరిశుద్ధాత్మతో నింపబడాల. ఆయన చూపించే దర్శనము చూడాలన్నా, విజన్ చూడాలన్నా పరిశుద్ధాత్మ. రెండోది కావాలా? జ్ఞానము కావాలా. జ్ఞానం వల్ల ఇల్లు కట్టబడుతుంది. జ్ఞానం వల్ల రక్షించబడతావు, జ్ఞానం వల్ల కాపాడబడతావు. దేవునికి మహిమ కలుగునుగా. Ask Lord wisdom. జ్ఞానమే క్రీస్తు. క్రీస్తు అంటే అభిషేకము. క్రీస్తు అంటే అభిషేకం. ప్రతి కాడి దేవునికి మహిమ కలుగుగా. సైతాన్ని ఏం పెడుతుంది? ప్రతి కాడులు, బంధకము, బాధలు, వేదనలు, కష్టము, చింత, దుఃఖము, కన్నీరు, ఇవన్నీ కాడులు పెడుతుంది. ఈ కాడులన్నీ విరగొట్టాలంటే ఏం కావాలి మనకి? అభిషేకం. అవునా కదా? క్రీస్తే శక్తి. ఈ లోకంలో ఉన్న వ్యతిరేక శక్తులన్నీ తొక్కాలంటే ఏం కావాలా? దేవుని శక్తి. దేవునికి మహిమ కలుగునుగా. జ్ఞానము ఏంటంట? జ్ఞానం వల్ల ఇల్లు. జ్ఞానం లేనోడు రా అంటే ఏం కావాలి మనకి? జ్ఞానం కావాలి. తొక్కలేకపోతున్నానయ్యా సమస్యలు, ఏం కావాలా? పునరుద్ధాన శక్తి కావాలి.
కట్లు తెగిలిపోతే నా బంధకాలు అయిపోయా. వేదనలు, వేదననే కట్టు, మరణం అనే కట్టు, సాతాననే కట్టు, చింతనే కట్టు, రోగం అనే కట్టు నీ మీద ఉంది. ఆ కట్లు తెగిపోవాలంటే ఏం కావాలి? అభిషేకం కావాలి. అర్థమవుతుందా? అర్థమవుతుందా? రెండు అడగాల వద్దా? మొదటిగా హబక్కూకు ఏ విధంగా మాట్లాడాడు నేను కూడా. ఇప్పుడు ఈ వాక్యం నీకు అర్థం కాలేదంటే ఇది కనుక అర్థమైతే నీ లైఫ్ ఈరోజు మారిపోతుంది. ఊరకొచ్చేందుకు చర్చిలో కూర్చొని భలే ఉంది, భలే ఉంది, భలే ఉంది, ఏం చెప్పాడు బాగుంది, ఏం చెప్పాడు బాగుంది, ఏదో చెప్పాడు గుర్తులేదు అంటే తీసేసింది సైతాను ఇత్తనం. వింటున్నారా? ఈ రోజున హబక్కూకులాగా నేను మాట్లాడతానా వద్దా? శాల్లో పశువులు లేకపోయినా, గొర్రెలు దొడ్డిలో లేకపోయినా, అంజూరపు చెట్టు కాయకపోయినా, ద్రాక్ష పళ్ళు ఫలించకపోయినా, ఏమీ లేకపోయినా నా దేవుని యందు నేను ఆనందిస్తా. నా రక్షణ కర్త అయినా ఆయన యందు నేను సంతోషిస్తా. ఆయనే నాకు బలము. ఆయన నా కాళ్ళను లేడి కాళ్ళ వల్ల చేసి ఎత్తైన ప్లేస్లో నన్ను పెడతాడు అని నువ్వు మాట్లాడాలి. అవునా కదా? ఎవ్వరికి అందనంత ఎత్తైన ప్లేస్లో పెడతాడు దేవుడు. ఆర్థికంగా కావచ్చు, ఉన్నతంగా కావచ్చు, ఘనత విషయంలో కావచ్చు, ఆరోగ్య విషయంలో కావచ్చు, అన్నిట్లో నిన్ను ఉన్నతంగా పెడతాడు. నువ్వు మాట్లాడాలా? కొంగదీసేటువంటి నీ ప్రాణముతో మాట్లాడాలా దావీదులాగా? తొందర పెట్టేటువంటి నీ ప్రాణముతో గలిబిలి గలిబిలి చేసేస్తా ఉంటుంది. మాట్లాడాలా? ఆయనే నా రక్షణకర్త, ఇంకనో నిన్ను వదలా, ఇంకా నా దేవుని స్తుతిస్తా. రోగాలతో నా కొడుకు పట్టుకున్నాడు, ఆయన నేను దేవుడిని స్తుతిస్తా. నా భర్త అవిశ్వాసంలో నేను దేవుడిని స్తుతిస్తా. నా కుటుంబంలో ఎవరు కూడా ఎవ్వరు కూడా నమ్మకపోయినా నా దేవుడిని నేను స్తుతిస్తా, నమ్ముతా. ఆయన నా రక్షణకర్త అని నువ్వు మాట్లాడాలి. నా దేవుడు సజీవుడు, నా దేవుడు విడుదలిస్తాడు, నా దేవుడు నన్ను కాపాడుతాడు, నా దేవుడు రక్షిస్తాడు, ఈ దరిద్రుల నుంచి బయటికి తీస్తాడు, అప్పిచ్చే హస్తంగా పెడతాడు, ఈ అనారోగ్యం నుంచి బయటికి తీస్తాడు, లేడీ వల్లే పరిగెత్తే బిడ్డగా పెడతాడు, ఈ అశాంతిలో నుంచి నన్ను బయటికి తీస్తాడు, శాంతితో నింపుతాడు. ఈ అసమాధానము ఏదైతే నాకు కలిగిందో దీనిలోంచి బయటికి తీస్తాడు, సమాధానాన్ని నాకు ఇస్తాడు, ఎల్లప్పుడూ ఆనందించే బిడ్డగా పెడతాడు. నాకు అపజయము లేనే ఏదో ఒక మార్గం తెరిచి దేవుడు నీకు సాయం చేస్తాడు. ఆపనే ఆపడు. దేవునికి మహిమ కలుగునుగా. యెహెజ్కేలు దగ్గర నేను మాట్లాడతా, యెహెజ్కేలు ఎలా మాట్లాడాడు నేను మాట్లాడతా. ఒక యోనా ఏ విధంగా మాట్లాడాడో, లే నేను బయటకు వస్తా, బయటకు వస్తా, బయటకు వస్తా, పర్వతంలో పునాదుల కింద ఉన్నా నేను బయటకు వస్తా, చాక చాప కడుపులో ఉన్నా నేను బయటకు వస్తా, భూ గర్భంలో ఉన్నా నేను బయటకు వస్తా. సముద్రపు గర్భంలో ఉన్నా అయినా నేను బయటకు వస్తా. అగాధంలో ఉన్నా నేను బయటకు వస్తా. ఉపద్రవంలో ఉన్నా నేను బయటకు వస్తా. నా సొంత చుట్టుకుంది, నేను బయటకు వస్తా. నా దేవుడు నన్ను రక్షిస్తాడు. చెప్పాలి, I have the grace, I have the grace. నేను బయటకు వస్తా, నేను బయటకు వస్తా. నేను నా దేవుడు రక్షణకర్త. లేచి నుంచోండి. ఎంతమందికి అర్థమైంది చెప్పాలా? నా దేవుడు salvation and solution, solution and salvation is my God. నా ప్రాబ్లంకి సొల్యూషన్ నా దేవుడే, సాల్వేషన్ నా పరిష్కారం కూడా నా దేవుడే. విడుదలిచ్చేది జయిస్తా. ఈ వీకే బయటకు వస్తా, ఇప్పుడే బయటకు వస్తా. నమ్మదగిన దేవుడు నా దేవుడు.